ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీరలోవడైరీ ఫామ్. మా డైరీ ఫామ్లో మరో కొత్త లోడు దిగిందండి. హర్యానా నుంచి వచ్చింది ఈ లోడ్ అయితే. ప్యూర్ మోరా జాతి గేదెలు అయితే అన్నీ కూడా ప్యూర్ మోరా జాతి గేదెలు అయితే ఉన్నాయండి. ఈ గ్రేడెడ్ మోరా జాతి గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయండి. ఈ గేదె వచ్చేసి ప్యూర్ మోరా జాతి గేదె అండి. మంచి క్వాలిటీ, పాల దిగుబడి కూడా బాగుంటుందండి ఈ గేదె వచ్చి. దీన్ని ఇంకా ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇంకా ఈనాలంటే ఒక 20 రోజుల వరకు టైం అయితే ఉందండి. 20 రోజులు టైం పడుతుందండి ఇది. దీని పాల దిగుబడి కూడా సూపర్గా ఉంటుందండి. ఇది ఇంకా టైం అయితే ఉంది, షెడ్లో తీసుకొచ్చాము. ఎవరైనా ముందుగానే తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తీసుకుంటారండి. దాని అట్టర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది గ్రేడెడ్ ముర్రా అండి. ఇది మనం తీసుకొచ్చిన వెంటనే ఈనేసిందండి, వెంటనే ఈనింది. దూడైతే దున్న పిల్లని పెట్టింది. ఇది బాగా హెవీ బాడీ గేదండి. మంచి పాల దిగుబడి అయితే ఇది ఉంటుందండి. పూటకి 6 నుంచి 8 లీటర్ల వరకు పాలైతే అవుతుందండి ఇది. ఇప్పుడైతే జున్ను పాల మీద ఉందండి. మంచి హెవీ బాడీ గేదెలు అయితే మన దగ్గర ప్యూర్ మోరా జాతి గేదెలు అయితే ఇప్పుడైతే ఈ లోడు రెడీగా ఉందండి. దీని ముర్ర చూడండి, మంచి రింగ్ పేయండి. ఇది సెకండ్ లాక్టేషన్ అండి. మంచి హెవీ బాడీ గేదె అండి ఇది కూడా. మా దగ్గర గేదెలు అయితే 6 నుంచి 8 లీటర్లు పాలు అయ్యే పూటకి 8 లీటర్ల పాలు అయితే అవుతాయండి. 6 నుంచి 8 లీటర్ల వరకు పాలు అయితే అవుతాయండి. అలాగే ఇది కూడా ప్యూర్ మోరా జాతి గేదెనండి. ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది పాల కెపాసిటీ వచ్చేసి ఇది పూటకి 6 నుంచి 8 లీటర్ల మిల్క్ వరకు అవుతుందండి. ఒక్కొక్క పూటకి 6 నుంచి 8 లీటర్ల మిల్క్ వరకు అవుతుందండి. ఇది మరొక 2-3 రోజుల్లో ఇది డెలివరీ అయితే అవుతుందండి. దీని అట్ర క్వాలిటీ కానీ పొదుగు కానీ చాలా బాగుంటుందండి. అలాగే పూర్తి హెవీ బాడీ గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయండి. ప్యూర్ మోరా జాతి గేదెలు అండి అన్నీ కూడాను, ఈ లోడ్ అంతా కూడాను. అలాగే మీకు ఎవరికైనా తీసుకునే వాళ్ళు ఉంటే స్క్రీన్పై వీడియోలో మన నెంబర్లు ఉన్నాయి, కాల్ చేసి రావచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మా దగ్గర 3 గేదెలు తీసుకున్నట్లయితే మీరు డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి, వెహికల్ మేము అరేంజ్ చేస్తాం. అలాగే 5 గేదెలు తీసుకున్నట్లయితే మా ఫామ్లో 5 గేదెలు తీసుకున్నట్లయితే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అండి. మీరు ఎక్కడికైనా తెలంగాణ, హైదరాబాద్ ఎక్కడికైనా సరే డెలివరీ అయితే ఫ్రీ.